నాలుగైదు రోజుల్లో చెప్తున్నా, ఏముండకూడదు. ఒంగోలు అనేది ఒక మార్పు అనేది తీసుకురావాలనేది మా ఉద్దేశం. ఎక్కడెక్కడ సమస్యల మీద ఐదు సంవత్సరాలు అనేది ఎక్కడ కూడా పనులు జరగల. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, ఎక్కడెక్కడ ఎక్స్టాండ్ చేయాలి, ఏ విధంగా చేస్తే ప్రజలకు ఉపయోగం ఉంటుందో ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాం. డ్రైన్స్, సిమెంట్ రోడ్లు ఖచ్చితంగా చేయడానికి కూడా ఉన్నాం. వాళ్ళు ఒక పది మందిని పెట్టేసి మొత్తం ఈ జంగిల్ క్లియరెన్స్ అంతా చేయించండి, ఇటు అటు. రోడ్డు మీద కానీ ఇలా పెడితే తీసుకెళ్ళిపోతారు. మీరు అది చూసుకోండి. మీ మీ ఇల్లుది అక్కడే ఆ సైట్లోనే దాన్ని ఏం చేయాలో నేను చూస్తాను. ఈ కాలువ మీద పెట్టారు, మొత్తం లేపేసేయండి, తీసేయండి. కాలువ ఎట్లానే ఫ్రీగా ఉండాలి. దీని మీద కావాలంటే ఇది వేద్దాం, స్లాబ్ వేద్దాం. కాలువ మీద కట్టారు, తీసుకొని ఇంకో దగ్గర పెట్టుకోండి, ఇది కాలువ అడ్డం అని చెప్పేసి మీకు with in fifteen days time అని చెప్పేసి చేసేయండి. ఫిఫ్టీన్ డేస్లో వాళ్ళు అయితే అయినట్టు, లేకపోతే ఎత్తేయండి మీరే క్రేన్ పెట్టి.
సార్
కొత్తగా వెళ్ళావు నువ్వు, కొత్తగా అందరినీ కలుపుకొని బండి
కాదు సార్, నేను ఎందుకు చేస్తాను సార్, నాకు అసలు లేదు సార్, అందులో లేదు సార్, నేను కమిటీలో లేను.
కలుపుకొని చూసుకోండి. అంతా యూనిటీగా ఉంటేనే.